మరి పుష్కర కాలంలో శని హోమం జరిపించుకోవడం అనేది కూడా నిజంగా ఒక వెయ్యి అశ్వమేధ అశ్వమేధ యాగాలతో సమానం అండి. ఎందుకంటే ఈ శని ప్రభావంతో ఇబ్బంది పడితే ఏమవుతుందంటే డబ్బులు నిలవవు, మానసిక ఆందోళన, హెల్త్ పాడైపోతూ ఉండడం, చేయని తప్పులకు నిందారోపణలు, రుణబాధలు కలిగి ఉండడం, ఆస్తి నష్టం జరగడం, వ్యాపారాలలో నష్టాలు రావడం, ఎంతో కష్టపడి చదివినా కూడా మార్కులు కొన్ని మార్కులతోనే మనకు అనుకున్న గోల్ రీచ్ కాకపోవడం, ఇలా అన్ని అన్ని కూడా శని ప్రభావంతోనే జరుగుతుంది. ఆ శని కుంభరాశిలోకి వచ్చాడు ముప్పై ఏళ్ళ తర్వాత. అందుకే మే నాలుగో తారీఖున శని హోమం చేస్తున్నానండి, పుష్కర కాలంలో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ పేరు పేరున ఈ శని హోమం చేయించుకోండి. ఆ తర్వాత దాని ప్రయోజనాలు మీరే చూడొచ్చు. ఎందుకంటే ఈ టైం చాలా గొప్పదండి. ఈ మే ఒకటో ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు పుష్కరాలు. అందులో మే నాలుగో తారీఖున శని హోమం జరిపించుకున్న
శని హోమం యొక్క ప్రాముఖ్యత. మే నాలుగో తారీఖున జరిగే శని హోమానికి చాలా విశిష్టత కలదు. అవి ఆ విశిష్టత ఏంటంటే, శని ముప్పై ఏళ్ళ తర్వాత కుంభరాశిలోకి రావడం, రెండు వేల ఇరవై నాలుగుని మొత్తం కూడితే శనికి సంబంధించిన ఎనిమిదో నంబర్ రావడం. నవనాయకుల ఫలితాలలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉండడం. మేషంలో ఉన్నటువంటి గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి రావడం వల్ల నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఆ పుష్కర సమయంలో శని హోమం జరిపించుకుంటే వెయ్యి అశ్వమేధ యాగాలతో సమానం. మే నాలుగో తారీఖున శని హోమం జరిగే రోజు పాటించవలసినటువంటి నియమాలు. ఆ రోజు ఉదయం ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి. గోవులకు అరటి పళ్ళు తినిపించాలి. నల్ల చీమలకు చక్కెర చల్లాలి. నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. ఇవేవి మీకు సాధ్యం కాని ఎడల రెండు దీపాలు నల్ల ఒత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించడం శుభప్రదం. శని హోమం చేయించుకున్నటువంటి వారికి కలిగే ప్రయోజనాలు: ఆర్థిక సమస్యల నుండి విముక్తులు అవ్వవచ్చు. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు దరిచేరవు. కష్టపడి సంపాదించిన దానికి ప్రతిఫలం పొందుతారు. చేజారుతున్నటువంటి ఉద్యోగాలు చేతికి అందుతాయి. సంతాన సమస్యతో బాధపడుతున్న వారికి మేలు జరుగుతుంది. శత్రు వినాశనం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టాలు తగ్గి లాభాల బాటలో పడతారు.
మనశ్శాంతి లభించి సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. రాబోయే ముప్పై సంవత్సరాలు మీకు మీ కుటుంబానికి ఎలాంటి హాని తలపెట్టకుండా మీరు చేసే ప్రతి పనిలో మీ వెంటే ఉంటాడు శనీశ్వరుడు. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మీరు ఈ శని హోమానికి హాజరు కాకుండానే శని హోమాన్ని జరిపించుకోవచ్చు. కేవలం మీ గోత్రనామాలు పంపించిన ఎడల మీ గోత్రనామాల మీదుగా శని హోమం జరిపించి వీడియో తీసి మీ వాట్సాప్ నంబర్కి పంపించడం జరుగుతుంది.